Welcome to Ramoj T V.
విశాఖ నగర వైఎస్ఆర్సీపీ కార్యాలయాన్ని ప్రారంభించారు ఉత్తరాంధ్ర రీజనల్ కోఆర్డినేటర్ విజయసాయిరెడ్డి. పార్టీ కార్యాలయంలో బీఆర్ అంబేద్కర్, వైఎస్ఆర్ విగ్రహాలకు పూలమాలలు వేసి నివాళులర్పించారు. పార్టీ కార్యాలయ ప్రారంభోత్సవ కార్యక్రమంలో పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు గుడివాడ అమర్నాథ్, బూడి ముత్యాల నాయుడు, ధర్మశ్రీ, వదురు కళ్యాణి, ఎంపీ తనూజ రాణి, కేకే రాజు, మల్లా విజయ్ ప్రసాద్, వాసుపల్లి గణేష్, కాయల వెంకటరెడ్డి, చెంగల వెంకట్రావు, కొండ రాజీవ్, తైనాల విజయ్ కుమార్, చొక్కాకుల వెంకటరావు, వైఎస్ఆర్సీపీ శ్రేణులు పాల్గొన్నారు.
చేయడం జరిగింది. నేను ఒక్కటే చెప్తా ఉన్నా, మీరు ఏదైతే ఈరోజు చేస్తున్నారో అవన్నీ మీరు మిమ్మల్ని తిరిగి రెండు వేల ఇరవై ఏడు తర్వాత మిమ్మల్ని వెంటాడుతాయి అన్నటువంటి విషయాన్ని మీరు గుర్తుపెట్టుకోవాలి అని నేను చెప్తా ఉన్నా. ఒక్క సెంటు గవర్నమెంట్ భూమి కూడా, ఒక్క ఇంచి గవర్నమెంట్ భూమి కూడా నేను కబ్జా చేయలేదు.